మంగళగిరి రోడ్డులోని పందుల కాలనీ మౌలిక సదుపాయాలు కల్పించాలని నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్ డిమాండ్ చేసింది. ఈ మేరకు కలెక్టర్ స్పందన కార్యక్రమంలో సోమవారం ఫిర్యాదు చేశారు. దశాబ్దం క్రితం కాలనీ ఏర్పాటు చేసినప్పటికీ ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పించలేదని సమితి అధ్యక్షులు శ్రీనివాస్ తెలిపారు. అధికారులు తక్షణమే స్పందించి స్థానిక పేదలకు ఇళ్లు పట్టాలు మంజూరు చేసి రహదారులు, డ్రైన్లు నిర్మించాలని సూచించారు.
నియోజకవర్గం 1వ వార్డులోని నారా భువనేశ్వరి కాలనీకి మౌలిక సదుపాయాలు కల్పించాలి. గుంటూరు 1వ వార్డులోని నారా భువనేశ్వరి కాలనీకి ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. గుంటూరు.
పట్నం పరిధిలోని 1వ డివిజన్ కాకాన్ రోడ్లో నారా భువనేశ్వరి కాలనీ ఉరఫ్ పందులు కాలనీ. గుంటూరు పట్టణంలో గతంలో పందులు పెంపకం ద్వారా జీవనభృతి కొనసాగించే ఎస్సీ ఎస్టీలకి 1990లో ఇప్పుడు కలరా వ్యాధి, మెదడు వ్యాపి వ్యాధి వస్తూ ఉంది పందుల వల్ల అని చెప్పేసి అప్పుడు ప్రభుత్వ అధికారులు, ఎంఆర్ఓ, కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ మొదలుకొని వీళ్ళందరూ కూడా గుంటూరులో పందులు పెంపకం చేసే పెంపకదారులు మొత్తాన్ని కూడా పిలిచి సమావేశం ఏర్పాటు చేసి, మీరు గుంటూరులో పెంపకం చేయడం వల్ల పందుల్ని కలరా మెదడు వ్యాధులు వస్తాయని చెప్పేసి వీళ్ళని ప్రత్యేకంగా గుంటూరు పట్టణం అప్పటి చివరిగా ఉన్నటువంటి కాకాన్ రోడ్లో బెస్ట్ ప్లేస్ వెనకాల నారా భువనేశ్వరి కాలనీ పేరు మీద ఆ పందుల పెంపకందారులు మొత్తాన్ని కూడా ఎస్సీ ఎస్టీలకి అక్కడ ఒక కాలనీ ఏర్పాటు చేసి, ఒక స్థలాలు ఏర్పాటు చేసి, అక్కడ లేఅవుట్ గీసి ఎంఆర్ఓ ఆధ్వర్యంలో వీళ్ళకి స్థలాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దాదాపుగా 30 ఏళ్ళు, 3 దశాబ్దాలు దాటిన తర్వాత కూడా ఈ రోజు కూడా అక్కడ పందుల పెంపకందారులకి ఎస్సీ ఎస్టీలకి కనీసం రోడ్లు లేవు, అక్కడ కాలువలు లేవు. ఈ మధ్యనే త్రాగేందుకు మంచినీళ్ళు ఏర్పాటు చేశారు. 30 ఏళ్ళుగా ఉంటున్న వీళ్ళకి ఎటువంటి అధికారిక లెటర్లు లేవు, బీఫారాలు లేవు, పొజిషన్ సర్టిఫికేట్ లేవు. మీ ద్వారా ఈ జిల్లా కలెక్టర్ గారిని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దయచేసి ఇకనైనా 3 దశాబ్దాల పైగా ఉంటున్న ఈ పేదలకి, ఈ ఎస్ఎస్సి పందుల పెంపకందారులకి, నారా భువనేశ్వరి కాలనీకి